Hi friends, welcome to Hello Andhra YouTube channel. గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కొందరు YSRCP SOCIAL MEDIA కార్యకర్తలు నీచమైన పదజాలంతో చెలరేగిపోయారు. అంటే ఎవరైనా ప్రభుత్వం పైన కానీ లేదంటే YSRCP నాయకుల మీద కానీ విమర్శలు చేస్తే సోషల్ మీడియా వేదికగా కానీ లేదంటే మెయిన్ స్ట్రీమ్ మీడియా వేదికగా కానీ వారి క్యారెక్టర్ని కించపరిచే విధంగా, అదేవిధంగా వారి కుటుంబ సభ్యుల్ని నీచమైన పదజాలంతో టార్గెట్ చేసేవాళ్ళు. ఇటువంటి పదజాలం వినలేని చూడలేని వ్యక్తులు చీ ఇలాంటి వాళ్ళతో ఎందుకు పూసుకోవడం అని చెప్పేసి సైడ్ అయిపోయేవాళ్ళు. ఫస్ట్ నుంచి కూడా YSRCP పాలిటిక్స్ అనేవి అలా అటాకింగ్ మోడ్లోనే ఉండేవి. అటాకింగ్ కూడా ఒక పద్ధతిగా వెళ్తే ఇబ్బంది లేదు, అంటే విమర్శకి ప్రతి విమర్శ ఆధారాలతో సహా చెప్పడం ఇలాంటివి. కానీ ఇక్కడ బూత్ పదజాలంతో ఎదుటి వ్యక్తిని నోరు మూపించడం ఇది వాళ్ళ ప్రత్యేకమైన స్టైల్. ఇదే పందాలో వైఎస్ భారతి గారి P A Varra Ravindra Reddy వెళ్ళారు. ఆయన కూడా తెలుగుదేశం పార్టీ నాయకులైనటువంటి చంద్రబాబు నాయుడు గారి మీద కానీ, భువనేశ్వర్ గారి మీద కానీ, లోకేష్ గారి మీద, ఇలా ముఖ్యమైన నాయకులందరి మీద కూడా ఇలాగే దాడి చేసేవాళ్ళు. సోషల్ మీడియా వేదికగా ఇలాంటి నీచమైన పోస్టులు పెట్టి కించపరిచేవాళ్ళు. వీళ్ళతో పాటు తెలుగు మహిళా అధ్యక్షురాలైనటువంటి vangalapudi anitha గారి మీద కూడా ఇదే విధంగా చెలరేగిపోయారు. కాకుండా పవన్ కళ్యాణ్ కానీ ఇతర జనసేన నాయకులపైన కూడా అంతే దూకుడుగా నీచమైన పదజాలంతో విమర్శలు చేసేవారు. వీరే కాకుండా వైఎస్ జగన్మోహన్ రెడ్డి సొంత ఫ్యామిలీ మెంబర్స్ అనగా వైఎస్ సునీత గారి మీద కానీ వైఎస్ షర్మిల గారి మీద కూడా ఇంతకన్నా చాలా నీచమైన పదజాలంతో విరుచుకుపడ్డారు. అయితే ఇవన్నీ కూడా రాజశేఖర రెడ్డి గారి అభిమానులకి కోపం తెప్పించి వారు దాడి చేసే స్థాయికి తీసుకువెళ్ళాయి. అయినా కూడా వర్రా రవీంద్రారెడ్డి బుద్ధి మారలేదు. అయితే ఒక్కసారిగా బొమ్మ తిరగబడింది. మళ్ళీ ఐదు సంవత్సరాలు కూడా తామే గెలుస్తాము అని ఊహల్లో తేలియాడారు. అయితే వారు అనుకున్నవన్నీ కూడా రివర్స్ అయ్యాయి. YSRCP పార్టీ ఘోరంగా ఓడిపోయింది. కనీసం ప్రతిపక్ష హోదా కూడా రాలేదు. అయితే ఆ రోజు వారు మాట్లాడినవన్నీ కూడా రికార్డెడ్గా ఉన్నాయి. వాటన్నింటి మీద కూడా తెలుగుదేశం పార్టీ చట్టపరంగా చర్యలు తీసుకునే ఉద్దేశంతోనే కేసులు కట్టి దానికి తగిన శిక్షలు వేయించాలని చూస్తోంది. ఇందులో భాగంగానే గత ప్రభుత్వంలో ఉన్నప్పుడే vangalapudi anitha గారు వారికి వార్నింగ్ ఇవ్వడం కూడా జరిగింది. అయితే అన్నీ కాలం కలిసి వచ్చి మళ్ళీ మంచి రోజులు వచ్చాయి. vangalapudi anitha గారు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోంమంత్రి అయ్యారు. ఆమె పనితీరు ఎలా ఉంటుందనేది ముందు ముందు మీరే చూడబోతున్నారు. ఒక్క వర్రా రవీంద్రారెడ్డే కాదు, ఇలాంటి చాలామందికి కూడా బుద్ధి చెప్పే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. అయితే గత ప్రభుత్వంలో సోషల్ మీడియా వేదికగా వర్రా రవీంద్రారెడ్డి చేసిన వికృత చేష్టలకు పాపం పండింది. ఇందులో భాగంగానే వర్రా రవీంద్రారెడ్డిని పులివెందుల కదిరి మధ్యలో పోలీసులు అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఆయన్ని కోర్టులో ప్రవేశపెట్టి ఆయనకి బెయిల్ మంజూరు చేస్తారా లేదా విచారణ కోసం కస్టడీలోకి తీసుకుంటారా అనేది ముందు ముందు చూడాలి. అయితే ఒక్క వర్రా రవీంద్రారెడ్డే కాదు, ఇలాంటి చాలామంది YSRCP కార్యకర్తలు కానీ సోషల్ మీడియాలో పనిచేసే వాళ్ళు కానీ తీవ్రంగా కించపరిచారు. వారినే కాదు, నాయకులనే కాదు, సామాన్య కార్యకర్తల్ని, న్యూట్రల్ పర్సన్స్ను కూడా అంతకన్నా దారుణంగా దిగజారి మాట్లాడారు. వీరి పాపం పండే రోజు దగ్గరలోనే ఉంది. వీరే కాదు, కొందరు తెలుగుదేశం పార్టీలో కూడా కార్యకర్తలు సోషల్ మీడియాలో ఇలాంటి పదజాలంతోనే రెచ్చిపోతున్నారు. వీరు కూడా ఆ పందా అనేది మానుకోవాలి, ఇది మంచిది కాదు. అయితే తెలుగుదేశం పార్టీలో ఈ విధంగా రెచ్చిపోయే వాళ్ళు చాలా తక్కువ మందే ఉన్నారు. కానీ వారిని కూడా కొంత అదుపులో పెట్టుకోవాల్సిన బాధ్యత అయితే ప్రభుత్వం మీద ఉంది. ఎందుకంటే YSRCP వాళ్ళే చేసింది మళ్ళీ తెలుగుదేశం వాళ్ళే చేయడం అనేది మంచిది కాదు. కాబట్టి ఇవన్నీ అంశాలు దృష్టిలో పెట్టుకుని మంచి పరిపాలన జరుగుతుందని ఆశిద్దాం. Thank you.